యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఓ పౌరుడిగా తనవంతు బాధ్యతగా యువతకు పిలుపునిచ్చారు. తాత్కాలిక ఆనందాలు, క్షణకాలపు ఒత్తిడి నుంచి బయటపడేందుకు drugs బారిన పడి యువత తమ జీవితాల్ని నాశనం చేసుకోవద్దని అన్నారు ఎన్టీఆర్. ఈ నేపథ్యంలోనే drugs రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి యువత సహకరించాలని ఎన్టీఆర్ పిలుపునిచ్చారు. డ్రగ్స్కు ఆకర్షితులై ఎంతో మంది యువత తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే drugs రహిత తెలంగాణపై యాంటీ నార్కోటిక్ టీంకు సహకరిస్తూ తన వంతు బాధ్యతగా ట్విట్టర్ వేదికగా ప్రత్యేకంగా ఓ వీడియోని విడుదల చేశారు తారక్. మన దేశ భవిష్యత్ యువత చేతిలోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసమో, క్షణికమైన ఒత్తిడి నుంచి బయటపడటం కోసమో, లేదంటే సహచరుల ప్రభావం వల్లనో మాదక ద్రవ్యాలకు ఆకర్షితులు కావటం చాలా బాధాకరం. జీవితం చాలా విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. drugs రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములవ్వండి. రాష్ట్రంలో ఎవరైనా drugs విక్రయిస్తున్నా, కొనుగోలు చేస్తున్నా, వినియోగిస్తున్నా వెంటనే యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి సమాచారం అందించండి అంటూ ఆ వీడియోలో చెప్పుకొచ్చారు ఎన్టీఆర్. కాగా ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో నటించిన దేవర మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. భారీ అంచనాల మధ్య తెరకెక్కించిన ఈ చిత్రాన్ని తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ రిలీజ్ చేస్తున్నారు.